నమస్తే, welcome to Jayaho Success Mantra. ఇవాల్టి జయహో సక్సెస్ మంత్రాలో మనతో పాటు ఉన్నారు motivational speaker and memory trainer Srinivas Papiraju గారు. ఆయనతో మాట్లాడదాం, ఇవాళ టాపిక్ ఏంటో కనుక్కుందాం. సార్ నమస్తే, మా జయహో సక్సెస్ మంత్రాకు స్వాగతం సార్.
నమస్తే, Thank you.
ఇవాల్టి మన టాపిక్ ఏమిటి సార్?
ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలి అనేది టాపిక్.
ఓ, అంటే సమస్య గురించి మాట్లాడుకునేది.
ఎస్,
ఈ ప్రాబ్లం అనే దానికి ఏమైనా డెఫినేషన్ ఉందా? ఎందుకంటే ప్రాబ్లం లేని వ్యక్తి అంటూ ఉంటాడంటారా అసలు?
అంటే ప్రాబ్లమ్కి పర్టికులర్గా ఇది డెఫినేషన్ అని అయితే మనం చెప్పలేము. ఇప్పుడు ఈ ఫ్లవర్ వాజ్ నాకు నచ్చలేదనుకోండి, ఇది నాకు ప్రాబ్లం. ఈ ఫ్లవర్ వాజ్ ఎవరైతే అరేంజ్ చేశారో ఆ ఆఫీస్ బాయ్ ఎవరైతే ఉన్నారో అతను నాకు నచ్చలేదనుకోండి, అతను వచ్చినప్పుడల్లా నాకు ప్రాబ్లం.
ఓకే ఓకే.
అంటే ఏంటంటే whatever we dislike we call it as a problem. ఏదైతే మనకు నచ్చలేదో మనం దాన్ని ప్రాబ్లంగా అనుకుంటాం, ఎందుకంటే మనం యాక్సెప్ట్ చేయలేకపోతాం కాబట్టి.
అంటే నచ్చని ప్రతిదీ కూడా ప్రాబ్లమే అవుతుందంటారా?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే లైఫ్లో యాక్సెప్ట్ చేయకపోతే, ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడనేది మనకు నచ్చలేదు అనుకోండి, అది మనకు ప్రాబ్లం కాదు, ఎందుకంటే ఎవ్రీడే ప్రాబ్లమే, కానీ మనం దాన్ని మార్చలేం కాబట్టి, దాన్ని మనం ఎటు మార్చలేం కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేసేస్తున్నాం.
ఎవ్రీడే ప్రాబ్లమే. ఓ
రోజుకి 24 గంటలు నాకు ఇష్టం ఉండదు, 36 గంటలు కావాలి అని అనలేం మనం, ఎందుకంటే దాన్ని మనం మార్చలేం కాబట్టి మనం యాక్సెప్ట్ చేస్తాం కొన్ని.
ఎస్.
సో కొన్ని యాక్సెప్ట్ చేస్తాం, కొన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. సో యాక్సెప్ట్ చేయలేనివన్నీ మనకు ప్రాబ్లమ్స్. టోటల్గా లైఫ్ అనేది సిచ్యుయేషన్స్ అండి, సిచ్యుయేషన్స్ మిళితం అనమాట. ఒక సిచ్యుయేషన్ని మనం బాగా డీల్ చేయగలుగుతాం, ఒక సిచ్యుయేషన్ బాగా డీల్ చేయలేకపోతాం.
అవును
డీల్ చేయలేకపోయినప్పుడు మనము బాగా వర్రీ అయిపోతాం, అది ప్రాబ్లమ్గా ఫీల్ అవుతూ ఉంటాం.
అవును.
అందుకే life is 10% of what happens to you and 90% how you can take it, how you respond it అని అంటూ ఉంటారు అనమాట.
oh ఓకే ఓకే
సో ఎలా రెస్పాన్స్ అవ్వాలో నేర్చుకుంటే మనకు ప్రాబ్లం అనేది లేకుండా మనం ముందరికి వెళ్ళిపోవచ్చు.
ఓకే. మరి ప్రాబ్లంకి డెఫినేషన్ చెప్తా అన్నారు.
అంటే ప్రాబ్లం అనేది టోటల్గా ఏంటంటే ఒక్కొక్కటికి ఒక్కొక్క ప్రాబ్లం. అంటే ఇప్పుడు స్టూడెంట్స్కి చదువు ప్రాబ్లం, ఎంప్లాయీస్కి టార్గెట్లు ప్రాబ్లం అనమాట.
అవును అవును.
పెళ్ళైన వాళ్ళకి నెల నెల వచ్చే బిల్లులు, తాకట్టులు, పిల్లలు, అత్తమామలు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనమాట. సో ఏంటంటే ప్రతి విషయంలో ఒక చిన్న ప్రాబ్లం అనేది ఉండదు, పెద్ద ప్రాబ్లం అనేది ఉండదు. ఎవరి ప్రాబ్లం వాళ్ళకే పెద్దది. కాకపోతే ఏంటంటే దాన్ని రియాక్షన్ అయ్యేటటువంటి విధానాన్ని, అప్రోచ్ని కనుక మార్చుకుంటే ఆ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటపడచ్చు అనమాట.
ఈజీగా బయటపడవచ్చు. అంటే చాలామందిని చూస్తూ ఉంటాం, మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ బయట సమాజంలో చాలామంది వ్యక్తుల్ని ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా చాలా సింపుల్గా అసలు ఏమీ పట్టనట్టు ఏమీ తెలియనట్టు తిరుగుతూ ఉంటారు.
Correct, correct,
At the same time అసలు ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా పెద్ద ప్రాబ్లం తీసుకుని ప్యానిక్ అయిపోయి అసలు వణికేసి చెమటలు పట్టేసి, ఏమిటిది అంటే ఈ తేడాలు ఎందుకు వస్తాయంటారు?
ప్రాబ్లం క్రియేట్ చేస్తాం. కరెక్ట్, కరెక్ట్.
ఎలా అర్థం చేసుకోవాలి?
ఇంతకుముందు మీరు ఒక క్వశ్చన్ అడిగారు, యాక్చువల్గా అదేంటంటే సమస్యలు లేనటువంటి వ్యక్తి ఉంటాడా అన్నట్టు ఒక క్వశ్చన్ అడిగారు.
అవును.
ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి ఒక పేషెంట్ వచ్చి నాకు సమస్యలు ఏమీ లేకుండా ఒక మెడిసిన్ ఏదైనా ఉంటే ఇవ్వండి అని అడిగాడంట.
ఓ
అడిగితే అతను సరే కారు ఎక్కండి, ఒక చోటకు తీసుకెళ్ళాలని చెప్పి అని కారులో నుంచి తీసుకొని వెళ్ళాడు. ఒక అడవి దాటిన తర్వాత ఒక శ్మశాన వాటికి వచ్చింది.
ఓకే.
ఆ గ్రేవ్ యార్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఉండండి అన్నాడు. అదేంటి సార్ ఇక్కడ ఉండమంటున్నారు, ఇక్కడ తప్ప ఇంకెక్కడ మనకి సమస్య లేని ప్రాంతం అంటూ ఉండదు సార్.
ఫైనల్ ప్రాంతం.
అంతే. అంటే నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఒక సినిమా ఉందండి, ఆ మూవీలో ఒక హీరో బాగా ధనవంతుడు, అతను అనుకున్నదల్లా అయిపోతుంది. సో ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఇతను ధనాన్ని బట్టి మామగారు కూడా ఇచ్చేశారు, వాళ్ళ పిల్లలు పుట్టారు, వాళ్ళ పిల్లలు కూడా గొప్ప స్థాయిలోకి వెళ్ళిపోయారు.
యా.
స్టోరీ ఏమన్నా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి?
<laughs> ఏముంది
ఏముండదు. అదే గనక తన ఆస్తి పోయి తన సొంతంగా కష్టపడి పైకి వచ్చి ఆ హీరోయిన్ని ఇంప్రెస్ చేయడానికి ఇంకా కష్టపడి వెళ్ళినప్పుడు మధ్యలో ఇంకొకళ్ళు ఎవరో వచ్చి ఆ మ్యాచ్ని చెడగొట్టినప్పుడు ఆ పవర్ఫుల్ విలన్ని ఎలా జయించాడని మల్టిపుల్ ప్రాబ్లమ్స్ తోటి కనుక మనం అల్లితే అప్పుడు స్టోరీ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
డిస్టర్బ్ చేస్తాం. ఓ ఓ సరికొత్తగా ఆవిష్కరించారు మీరు.
సో <laughs> ఎవరికైతే ఇప్పుడు మనకు ఫ్రీడమ్ ఉందంటే మనం ఏమనుకుంటామంటే నాకు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు అనుకుంటాం. కానీ మన స్టోరీ ఎవడన్నా చదవాల్సి వచ్చినప్పుడు మనం ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయకపోతే మన స్టోరీ అస్సలు ఇంట్రెస్టింగ్గా ఉండదు.
ఎస్ ఎస్.
హోవర్డ్ రాబర్ట్ అనేటటువంటి ఒక పర్సన్ ఉన్నాడండి. హోవర్డ్ రాబర్ట్ అమెరికన్ రైటర్ అనమాట. ఒక సందర్భంలో అతని జాబ్ పోయింది. జాబ్ పోయిన తర్వాత 1 year వరకు ఖాళీగా ఉన్నాడు. అప్పుల పాలైపోయాడు. అప్పుల వాళ్ళు వచ్చి గోల్ చేస్తున్నారు. డిప్రెషన్ గురయ్యాడు. భార్య పాప ఇద్దరు విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో ఇంకా లైఫ్లో అతనికి అనుకున్నదంటూ ఏది జరగలేదు. ఆ సందర్భంలో అతను ఏమనుకున్నాడంటే ఇంట్లో ఉన్నటువంటి కొంత కొంత మనీ అంతా గ్యాదర్ చేసి వచ్చిన డబ్బులతోటి హైవే మీదకి వెళ్ళి ఒక గన్ను కొనుక్కున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ కణత మీద పెట్టి గన్ను కాల్ చేసుకుందామని ప్లాన్ చేసుకొని ముందరికి వెళ్ళాడు. అటువైపు నుంచి ఇంకొక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తి ఇతను ఫేస్ చేసినప్పుడు, hey Robert, how are you, ఎలా ఉన్నావు, my life is going wonderful అని చెప్పేసి అతను అన్నాడు. అతను అనేటప్పటికి హోవర్డ్ రాబర్ట్ కన్నీళ్ళు కారటం ప్రారంభించింది. ఎందుకంటే అతనికి రెండు కాళ్ళు లేవు.
సమస్యలో ఉన్నాడు. ఓ
ఒక ట్రాలీ మీద రెండు చేతులతో తోసుకుంటూ వచ్చి నవ్వుతూ చిరునవ్వుతో ఎలా ఉన్నావు, నా లైఫ్ చాలా బాగుంది అని ఆ మాటకి ఇతనికి అప్సెట్ అయిపోయాడు.
ఎంత ఇన్స్పిరేషనల్.
అరే రెండు కాళ్ళు లేనటువంటి ఇతను వేరే వాళ్ళు మోసుకొస్తే బతికేటటువంటి ఇతను ఇంత కాన్ఫిడెన్స్ తోటి ఉంటే అసలు నాకు ఏం ప్రాబ్లం ఉంది ఇప్పుడు అని తను ఇన్స్పైర్ అయ్యి ఇమీడియట్గా తను రైటింగ్స్ రాసి ఒక అద్భుతమైన పుస్తకంతో అతను అద్భుతంగా ఇదైపోయి డెవలప్ అయ్యి తను ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఓవర్కమ్ చేయగలిగాడు.
ఎలా ఎలా అంత హ్యాపీగా వచ్చాడు
అంటే that means ఏంటంటే మనకంటే ఎక్కువ ప్రాబ్లం ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా ఇన్స్పైరేషన్ అనేది వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ కూడా అంటే ఫిజికల్లీ, స్పిరిచువల్లీ ఇలా వీటిని అంటే సైకాలజీ పరంగా కానీ స్పిరిచువల్ పరంగా కానీ ఎలా డిఫైన్ చేయొచ్చు, ఏమనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి?
అంటే ఇప్పుడు సైకాలజీ పరంగా తీసుకున్నా కూడా మీరు అన్నట్టుగా ఇంతకుముందు కొంతమంది ప్రాబ్లమ్స్ చిన్న ప్రాబ్లంకి ఊరంతా షేర్ చేసుకుంటారు.
అవును,
కొంతమందికి చాలా పెద్ద ప్రాబ్లం కూడా అసలు ఏమాత్రం కూడా తొణకరు, చాలా గుంభనంగా అలా వ్యవహరిస్తారు.
చాలా గుంభనంగా.
సో దీనికి కారణం ఏంటంటే ఒక స్టోరీ చెప్పాలి. రెండో ప్రపంచ యుద్ధం టైంలో 1942 టైంలో డేల్ కార్నెగీ అనేటటువంటి అమెరికన్ ఆథర్ రాసినటువంటి స్టోరీ, వాళ్ళ ఫ్రెండ్ గురించి రాశాడు. ఆ ఫ్రెండ్ పేరు ఏంటంటే గ్యాలన్ లిచ్ఫీల్డ్ అండి. ఇతను మంచి ఫేమస్ బిజినెస్ మ్యాన్ అనమాట.
ఓకే.
ఇతను షాంఘైలో, అంటే చైనాలో ఉన్నటువంటి షాంఘైలో ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి ఓనర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆ టైంలో జపాన్ చైనాను ఆక్రమించింది. ఈ ఆర్మీ వాళ్ళందరూ వచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఆస్తులన్నీ దోచుకుంటున్నారు. ఇతనికి కూడా నోటీస్ ఇచ్చారు, ఇమీడియట్గా నీ ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్న అసెట్స్ అన్నింటినీ కూడా, ఆస్తులన్నీ కూడా మాకు హస్తగతం చేయాల్సిందే అని చెప్పి ఇవ్వాల్సిందే. ఇతను అన్నీ ఇచ్చేసాడు, ఇంకా చేసే పని లేదు. కానీ ఒక $750,000 ప్రాపర్టీ హాంకాంగ్లో ఉండిపోయింది. అది ఈయనకు సంబంధించింది కాదు. ఇది గనక తెలిస్తే నన్ను దొంగ అనుకుంటారేమో అని భయపడుతున్నాడు. ఆదివారం మధ్యాహ్నం టైంలో ఇతని అకౌంటెంట్కి వచ్చిన విషయం ఏంటంటే, రేపు మార్నింగ్ మిమ్మల్ని టార్చర్ ఛాంబర్లో వేసి చంపేస్తాం, ఎందుకంటే మీరు దొంగతనం చేశారు, మాకు తెలియకుండా దాచారు అని చెప్పి ఒక కబురు వచ్చింది.
ఓకే.
ఆలోచించండి, రేపు అనేది లేదు ఈ వ్యక్తికి.
ఇంక లేదు.
ఇంకా ఆ టైంలో ఇతను ప్యానిక్ అయిపోయాడు, భయభ్రాంతులకు గురైపోయాడు. ఒక టైప్ రైటర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని అసలు నేను దేనికోసం భయపడుతున్నాను అనేది రాసుకున్నాడు. దేనికోసం అంటే రేపొద్దున నన్ను చంపేస్తారేమోనని నేను భయపడుతున్నాను, నెంబర్ 1. మరి దీన్ని సాల్వ్ చేయడానికి నా దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటి అని రెండోది రాసుకున్నాడు. ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి, ఇమీడియట్గా ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపోతాం, పారిపోదాం.
అవును.
సో పారిపోతే మరి ఈ జపాన్కి సంబంధించినటువంటి సైనికుల యొక్క పహారాలో, పర్యవేక్షణలో మన వల్ల అవుద్దా?
సాధ్యమేనా?
సాధ్యం కాదు. సరే, నెంబర్ 2 ఏంటంటే, ఇలాగే రూమ్లో ఉండిపోదాం, ఇక్కడ లాడ్జ్లో ఉన్నాం కదా అలాగే ఉండిపోదాం, అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి అనుకున్నాడు. అప్పుడు కూడా సాధ్యం కాదు కదా, 10 రోజులు ఆగుతారు, 15 రోజులు అవుతారు, ఇతను ఎక్కడ ఉన్నాడో పట్టుకుంటారు, అప్పుడు ఇతను ఆన్సర్ చెప్పడానికి కూడా అవకాశం ఉండదు.
ఉండదు.
నెంబర్ 3 వచ్చేటప్పటికి ఇతను వెళ్ళి డైరెక్ట్గా సార్ నేను ఇలా తప్పు చేయలేదని చెప్దాం అనుకున్నాడు. కానీ ఇతనికి ఇంగ్లీషే వచ్చు, వాళ్ళ భాష రాదు. ఇంటర్ప్రిటేటర్ని మధ్యలో ఆర్టిస్ట్ని పెట్టుకోవాలి. అతను కనుక ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, ఇతని ప్రాణం అయిపోతుంది.
ఇతని పీకల మీదకి వస్తుంది.
అతను అసలు Sadist officer.
అవును.
So నాలుగోది ఏంటంటే అసలు ఏమీ ఎరగనట్టుగా రేపు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోదాం అని అనుకున్నాడు. సో ఫోర్త్ ఆప్షన్ బాగా అనిపించి మార్నింగ్ ఏమీ జరగనట్టుగా ఇతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అతను సీరియస్గా చూశాడు, కొన్ని రోజులు అబ్జర్వ్ చేసి 6 వీక్స్ తర్వాత అతను కామ్గా జపాన్ వెళ్ళిపోయాడు.
ఓ.
That's it, problem అయిపోయింది. సో నేనేం స్ట్రాటజీ చెప్తున్నానంటే, అసలు మీరు దేనికి ప్యానిక్ అవుతున్నారు అనేది వరస్ట్ కేసు, వరస్ట్ సినారియో ఏముంటుంది అనేది రాసుకోండి ఫస్ట్. వరస్ట్ సినారియో నాకు ఇది ఉంటుంది, ఓకే. ఆ తర్వాత మీ చేతిలో ఆప్షన్స్ ఏమున్నాయి, దాన్ని వరస్ట్ సినారియో రాకుండా ఆపడానికి మీ చేతిలో ఆప్షన్స్ ఏమున్నాయి, 1 2 3 4 అన్నీ రాసుకోండి. మూడోది బెస్ట్ ఆప్షన్ డిస్కస్ చేసి అందరితోటి బెస్ట్ ఆప్షన్ చూస్ చేసుకొని డెసిషన్ని అమలు చేయండి. ఇంకా నాలుగోది డెసిషన్ అమలు చేయండి, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఓకే. అయిపో.
That is the 4 point formula.